నమస్తే, నేను మీ Nagesh Gangula. కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వినిపిస్తున్న మాట జగన్ అరెస్ట్. ఇప్పుడు ఒక హెడ్ కానిస్టేబుల్ తనని సిట్ అధికారులు వేధిస్తున్నారంటూ రాసిన లేఖతో ఏదో కుట్ర జరుగుతోందనే అనుమానాలు బలపడుతున్నాయి. ఈ వీడియోలో లేఖ సారాంశం పూర్తిగా వివరించడంతో పాటు మరిన్ని వివరాలు ఖచ్చితంగా తెలుసుకుందాం. కానీ మీరు వీడియో లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నిన్న మొన్నటి వరకు ఖచ్చితంగా నేడో రేపో అరెస్టు తప్పదు అనే వార్తలు వచ్చాయి. అందుకోసం విస్తృతంగా ప్రయత్నాలు కూడా జరిగాయి. ఒకానొక దశలో లోకేష్ బాబు మోడీ గారిని కలిసి వస్తే అప్పుడు కూడా ఇదే చర్చ కొనసాగింది. జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడానికి మీ సహాయ సహకారాలు కావాలి అని మోడీని లోకేష్ అడిగినట్లుగా పుంఖాను పుంఖాలుగా వార్తలు వచ్చాయి. అదే జరుగుతుందని అందరూ నిరీక్షించారు. మద్యం కుంభకోణం అంటూ కొందరిని అరెస్టు చేయడం, వారిని విచారణ చేయడం, విజయసాయిరెడ్డిని కూడా విచారణకు పిలవడం వంటివి జరిగాయి. విజయసాయిరెడ్డిని విచారణకు పిలిచిన ముందు రోజు విజయసాయిరెడ్డి తెలుగుదేశం నాయకులతో, చంద్రబాబుకి అత్యంత సన్నిహితులతో రహస్య భేటీ జరగడం, వీడియో రూపంలో అది బయటకు రావడంతో కథ మొత్తం అడ్డం తిరిగింది. అంతవరకు జగన్మోహన్ రెడ్డి అరెస్టుపై చిలువలు పలువలుగా కథనాలు వండివార్చిన ఎల్లో మీడియా మొత్తం మౌనం వహించేసింది. చివరికి ఏమైందో ఏమో కానీ చంద్రబాబు యూటర్న్ తీసుకొని నన్ను జగన్మోహన్ రెడ్డి అరెస్టు చేశాడని, నేను జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం సరికాదు అని ప్రకటించాడు. ఈ ఒక్క డైలాగుతో అటు ఎల్లో మీడియా, ఇటు ఎల్లో సోషల్ మీడియా కంగుతిన్నారు. చంద్రబాబు ఇచ్చిన ఈ ఒక్క స్టేట్మెంట్తో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా చంద్రబాబు భయపడ్డాడు అంటూ రచ్చ రచ్చ చేసేసింది. కాకపోతే ఇప్పుడు వాతావరణం చూస్తుంటే తెర వెనక ఏదో కుట్ర జరుగుతోంది అనే సంకేతాలు బలంగా అందుతున్నాయి. ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి అరెస్టుపై అలర్ట్గా ఉన్నప్పుడు అరెస్టు చేస్తే రాష్ట్రం మొత్తం అట్టుడుకుతుంది. అలా కాకుండా జనాల్ని మరపించి అరెస్టు చేస్తే కొంతలో కొంత సంచలనంలా కాకుండా ఉంటుంది. ఇదే భావనలో కూటమి వర్గాలు ఉన్నాయేమో అనిపిస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అరెస్టు అనే అంశం అందరూ మర్చిపోయి ప్రశాంతంగా ఉన్నారు. కానీ సిట్ అధికారులు మాత్రం తమ పనిలో తాము బిజీగా ఉన్నారు. అంతలా బిజీగా వారు ఏం చేస్తున్నారన్నది ఇప్పుడు హెడ్ కానిస్టేబుల్ రాసిన లేఖతో ప్రశ్నార్థకం అవుతోంది. ఆ లేఖలో ఏముందో వినండి. సార్, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, నేను ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్ళలేను సార్. ఆ దెబ్బలు తట్టుకునే శక్తి, ఆరోగ్యం నాకు లేదు సార్. నాకు ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు సార్. కూలీ నాలీ చేసుకుని పశువులు మేపుకునైనా నా భార్య బిడ్డలను పోషించుకుంటాను సార్.
నేనైతే ఇంకా ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్ళను సార్. అక్కడ నాకు ఏదైనా జరిగితే నా భార్య పిల్లలు, నా తల్లిదండ్రులు అన్యాయం అయిపోతారు సార్. తమరు పెద్ద మనసుతో నా విన్నపాన్ని మన్నించి నన్ను ఎప్పుడు సిట్ వాళ్ళు పిలిచినా కొట్టకుండా ఉండేలా విచారించేలా ఆదేశాలు ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఇది ఒక హెడ్ కానిస్టేబుల్ భయభ్రాంతులకు లోనై రాష్ట్ర డీజీపీ వారికి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులకు రాసుకున్న లేఖ. ఈ లేఖలోని ముఖ్య సారాంశం వినండి. మహారాజా రాజశ్రీ గౌరవనీయులైన రాష్ట్ర డీజీపీ వారి దివ్య సముఖమునకు తిరుపతి జిల్లా ఏపీ హెడ్ కానిస్టేబుల్ అయిన ఎన్ మదన్ రెడ్డి అనే నేను తమరికి తప్పనిసరి పరిస్థితుల్లో నమస్కరించి వ్రాసుకుంటున్న విన్నపం. ఆర్య, నన్ను విజయవాడ సిట్ సార్ రమ్మంటే వెళ్ళాను. వెళ్ళిన మొదటి రోజు సిట్ వారు తాము చెప్పినట్లు రాసి సంతకాలు చేయమన్నారు. వారికి, సార్ నేను సాక్షిగా వచ్చాను, వాస్తవాలు చెబుతాను, వాస్తవాలు రాస్తాను అని చెప్పాను. అందుకు వాళ్ళు చాలా కోపంతో నన్ను చాలా అసభ్యంగా తిడుతూ, నీకన్నా ముందు విచారణకు వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ మేము చెప్పినట్టు వ్రాసి సంతకాలు పెట్టాడు, మేము చెప్పమన్నట్టు వీడియో రికార్డింగ్లోనూ చెప్పాడు. వాడు అంటే గిరి మా మాట విన్నాడు కదా, నీకేంటి రోగం అంటూ తిట్టారు సార్. నేను కూడా జరిగినది జరిగినట్టు ఉన్నది ఉన్నట్లు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను సార్ అని చెప్పాను. మొదటి రోజు పది గంటల పాటు ఒకరు మారిస్తే ఒకరు నన్ను మానసికంగా శారీరకంగా హింసించారు సార్. వాళ్లకు అవాస్తవాలు చెప్పే ధైర్యం నాకు లేదు సార్. అలా చెబితే పాపం సార్ అని కూడా చెప్పాను. అయినా నన్ను వదలకుండా అనరాని మాటలు అంటుంటే నన్ను ఇలాగే వేధిస్తే తట్టుకునే శక్తి నాకు లేదు సార్. ఇలాగే వేధిస్తే నాకు ఏదైనా జరిగితే మీదే బాధ్యత అని సిట్ అధికారులకు అందరి సమక్షంలోనే చెప్పాను సార్. ఆ రోజు పంపించేసి రేపు రా, యూనిఫామ్ తీసేసిరా అని చెప్పారు సార్. సిట్ సార్ వాళ్ళు చెప్పినట్లు రెండో రోజు కూడా వచ్చాను సార్. నాకన్నా ముందు రోజు నాకన్నా ముందు సిట్ విచారణకు యూనిఫామ్ తీసేసి వచ్చిన గిరి అనే కానిస్టేబుల్ను బాగా కొట్టినట్లు అప్పటికే విని ఉన్నాను సార్. అందువల్ల యూనిఫామ్ తీసేసి వస్తే కొడతారని భయపడి రెండో రోజు కూడా పోలీస్ యూనిఫామ్లోనే వెళ్ళాను సార్. రెండో రోజు యూనిఫామ్లో వచ్చినందుకు నిన్ను సివిల్ డ్రెస్లో రమ్మంటే యూనిఫామ్లో వస్తావా అని చాలా తిట్టారు సార్. మరలా రెండో రోజు కూడా సిట్ సార్ వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి లిక్కర్లో సంబంధం ఉందని రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు రవాణా చేశాడని గిరికి చెబితే వ్రాసాడు కదా, అదేవిధంగా నీవు కూడా గిరిలాగా వ్రాసి ఇచ్చేసి ఇప్పుడే నీవు మీ ఊరికి వెళ్ళిపో అని చెప్పారు సార్. నేను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గర పది సంవత్సరాలుగా గన్మెన్గా పనిచేశా. లిక్కర్ వల్ల తన కుటుంబంలో ఇద్దరిని కోల్పోయాడు. అతను ఎన్నికల్లో కూడా ఓట్లు రాకపోయినా పర్వాలేదు, లిక్కర్ మాత్రం ఇవ్వను అంటాడు సార్. అతనికి సెంటిమెంట్ కూడా.
అతనికి లిక్కర్తో సంబంధం ఉందని ఎలా రాసి ఇస్తాను, ఎలా చెబుతాను? అతను రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు రవాణా చేయడం ఏంటి సార్? నేను ఒక చిన్న కానిస్టేబుల్ని, నా చేత అంత పెద్ద పెద్దవి రాయి చెప్పించడం, నా చేత అంత పెద్ద పెద్దవి చెప్పించడం రాయించడం ఏంటి సార్? ఇది పాపం సార్. నేను అలా అబద్ధాలు చెప్పలేను అని సిట్ సార్ వాళ్ళకు విన్నవించుకున్నా సార్. దానితో సిట్ సార్ వాళ్ళు నా మీద చాలా కోపంతో నీకు ఉద్యోగం ఊడబెరికి జైలుకు పంపితే దారికొస్తావు అని గట్టిగా బెదిరించారు సార్. నాకు ఉద్యోగం పోయినా పర్వాలేదు సార్, జైలుకైనా పోతాను కానీ తప్పుడు స్టేట్మెంట్ మాత్రం ఇవ్వను, ఇవ్వలేను అని చెప్పాను సార్. దానితో కోపగ్రస్తులైన సిట్ కార్యాలయంలో ఉన్న సుమారు పది మంది నేను యూనిఫామ్లో ఉన్నా కూడా నా తలపైన, ముఖం పైన, నా వీపు భాగంలో పిడిగుద్దులు గుద్దారు సార్. నా చేతి వేళ్ళు పట్టుకుని వెనక్కి వంచేశారు సార్. ఆ నొప్పి భరించలేక నేను అరిచేశాను సార్. సిట్ సార్ వాళ్ళు నాకు నీళ్లు ఇవ్వమని చెప్పి నీళ్లు ఇచ్చారు సార్. మరలా మధ్యాహ్నం పైన వచ్చి మరలా అలాగే కొట్టారు సార్. రాత్రి వరకు ఒక్కొక్కరు ఒక్కోసారి వచ్చి బాగా తిడుతూనే ఉన్నారు సార్. నాకు ఆరోగ్యం బాగాలేదు సార్. చేతులు దవడలు లాగుతున్నాయి, నా వల్ల కావడం లేదు అని ప్రాధేయపడితే రేపు ఉదయం పది గంటలకు మరలా రావాలి, యూనిఫామ్ లేకుండా రావాలి అని చెప్పారు సార్. నేను రూముకి వచ్చి బెడ్ పైన కూర్చుంటే నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది. నాకు అంతవరకు మాత్రమే గుర్తుంది. తర్వాత రెండు నిమిషాల తర్వాత నా అంతట నాకే మెలకువ వచ్చి చూస్తే బెడ్ పైన పడిపోయి ఉన్నాను. భయమేసింది. వెంటనే దగ్గరలో విజయవాడలో ఉన్న మణిపాల్ ఆసుపత్రికి వెళ్ళాను. ఆ ఆసుపత్రి వాళ్ళు నన్ను ఆసుపత్రిలో అడ్మిట్ చేసి కార్డియాలజీ మరియు న్యూరాలజికల్గా నిన్ను పరీక్ష చేయాలి, నీవు బాగా ఆందోళనలో ఉన్నట్టున్నావు, నీకు మందులు ఇస్తున్నాం వేసుకో, తర్వాత అన్ని పరీక్షలు చేద్దాం అని అడ్మిట్ చేశారు. గత మూడు రోజులుగా మణిపాల్ ఆసుపత్రిలోనే ఉన్నా సార్. సార్, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, నేను ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్ళలేను సార్. ఆ దెబ్బలు తట్టుకునే శక్తి, ఆరోగ్యం నాకు లేదు సార్. నాకు ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు సార్, కూలీ నాలీ చేసుకుని పశువులు మేపుకునైనా నా కుటుంబాన్ని, భార్య పిల్లలను పోషించుకుంటాను సార్. నేనైతే ఇంకా ఒంటరిగా సిట్ సార్ వాళ్ళ దగ్గరకు వెళ్ళను సార్. అక్కడ నాకు ఏదైనా జరిగితే నా భార్య పిల్లలు, నా తల్లిదండ్రులు అన్యాయం అయిపోతారు సార్. తమరు పెద్ద మనసుతో నా విన్నపాన్ని మన్నించి నన్ను ఎప్పుడు సిట్ వాళ్ళు పిలిచినా కొట్టకుండా విచారించేలా ఆదేశాలు ఇవ్వమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను సార్. నమస్సులతో తమ విధేయుడు అంటూ ఎన్ మదన్ రెడ్డి అనే హెడ్ కానిస్టేబుల్ రాసిన లేఖ కాపీ టు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, కాపీ టు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, కాపీ టు మంత్రి నారా లోకేష్ గారికి, కాపీ టు హోంమంత్రి అనితకు, కాపీ టు తిరుపతి ఎస్పీ గారికి, అలాగే తిరుపతి పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి ఈ లేఖా ప్రతులను పంపించాడు. మరి తర్వాత ఇది ఎటువైపు మలుపు తిరుగుతుందో చూడాలి. ఏ క్షణం అరెస్టు చేసినా తాను సిద్ధమే అంటూ జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి, అంటే కూటమి గెలిచిన మరుక్షణం నుంచి సిద్ధపడే ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టిన ప్రెస్ మీట్లో ఇబ్బందులు పెడతారు కాదనటం లేదు, అన్నింటికీ సిద్ధపడే ఉన్నాను అని స్టేట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. మొన్నటికి మొన్న పూర్తిగా అరెస్టు చేస్తారనే విషయం బాగా ప్రాచుర్యంలో ఉన్న సమయంలో రమ్మను, నేను తాడేపల్లిలోని నా నివాసంలోనే ఉన్నాను, రమ్మను, వచ్చి అరెస్టు చేయమను అని ధైర్యంగా బదిలిచ్చారు. దాంతో కనీసం జగన్ని భయపెట్టాలన్న చంద్రబాబు అండ్ కో పన్నాగాలు నెరవేరలేదు. మరి ఇప్పుడు మళ్ళీ అరెస్టు విషయం ఎందుకు తెరపైకి వచ్చింది? రేపే ఎందుకు అరెస్టు జరగబోతోంది? అసలు ఈ వార్తలోని నిజమెంత? ఇవన్నీ తెలియాలన్నా అర్థం కావాలన్నా నిన్న పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు గారు మాట్లాడిన మాటలే నిదర్శనం. ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన వార్తను ఒకసారి చదివి వినిపిస్తా, మీరు మీకు కూడా క్లారిటీ వస్తుంది, వినండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి రూరల్ మండలం రెంటపాళ్ల గ్రామంలో ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహా వంద మందికి మాత్రమే అనుమతి ఇస్తామని ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు. జగన్ పర్యటనకు అనుమతి కోరుతూ సత్తెనపల్లి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ సుధీర్ భార్గవ్ రెడ్డి దాఖలు చేసిన అభ్యర్థన పత్రాన్ని పరిశీలించిన ఎస్పీ సోమవారం తన కార్యాలయంలో ఆ వివరాలను మీడియాకు వెల్లడించారు. విగ్రహావిష్కరణకు ముప్పై వేల మంది వచ్చే అవకాశం ఉందని వైసీపీ అంచనా వేసిందని ఎస్పీ చెప్పారు. అయితే విగ్రహావిష్కరణ జరిగే ప్రాంతానికి పది అడుగుల రోడ్డు మాత్రమే ఉందని, రోడ్డుకు ఇరువైపులా గృహాలున్నాయని, ఆ ప్రదేశానికి వంద మంది కంటే ఎక్కువ మంది వెళ్ళడానికి అవకాశం లేదని తెలిపారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సందర్భాల్లో జరిగిన దుర్ఘటనలను దృష్టిలో పెట్టుకుని జగన్ సహా వంద మంది ప్రజలకు జగన్ కాన్వాయ్తో పాటు మరో మూడు వాహనాలకు మాత్రమే అనుమతి ఇవ్వగలుగుతామని చెప్పారు. శాస్త్రీయంగా సూచించిన మేరకే అనుమతిస్తామని, ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు. ఇదే కాకుండా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఫ్లెక్సీలలో రాసిన రాతలను కూడా బూచిగా చూపించే ప్రయత్నం చేశారు ఎస్పీ గారు. అంటే ఇక నుంచి ఎక్కడ ఏ పార్టీ కార్యక్రమాలు జరిగినా అభిమానులు ఏర్పాటు చేసే ఫ్లెక్సీలపై కూడా నియంత్రణ ఉంటుందన్నమాట.
పోనీ ఆ విషయం పక్కన పెడితే గతంలో జరిగిన దుష్పరిణామాలను దృష్టిలో ఉంచుకొని అని ఎస్పీ గారు మాట్లాడుతూ ఉండడం పలు రకాల ఆశ్చర్యం కలిగిస్తుంది. అంటే ఎస్పీ గారి దృష్టిలో గత దుష్పరిణామాలు అంటే గుంటూరు, కందుకూరులో చంద్రబాబు నిర్వహించిన సభల్లో చనిపోయిన వారి గురించా, లేక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే పుష్కరాలకు వచ్చినంత జనం వస్తారు కనుక పుష్కరాల్లో చంద్రబాబు షూటింగ్ వలన చనిపోయిన ఇరవై తొమ్మిది మంది గుర్తొచ్చారా అన్న ప్రశ్నలు వస్తాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పెట్టిన సభలు, సమావేశాలకి వేల సంఖ్యలో జనం రావడం కొత్త కాదు. వేల మంది, కోట్ల మంది వచ్చినా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సభల్లో ఎటువంటి మరణాలు, దుర్ఘటనలు జరగలేదు. అదే చంద్రబాబు గారి సభలైనా సమావేశాలైనా జనం తక్కువ, దారుణాలు ఎక్కువ అనేలా ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి విషయంలో పోలీసులు చేస్తున్న ఈ అత్యుత్సాహం ఏం అర్థాన్నిస్తుంది? ఒక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు కానీ, ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ కానీ, లేక ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక సెలబ్రిటీ కానీ ఎవరైనా కేవలం వంద మంది అభిమానులు మాత్రమే పాల్గొని విగ్రహావిష్కరణ చేసిన సందర్భాలు ఉంటాయా? అందున చరిష్మా కలిగిన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వచ్చేటప్పుడు కేవలం వంద మంది రావాలి అంటే అది కుదిరే పనేనా? మరి ఎందుకు ఈ కండిషన్లు? మిర్చికి మద్దతు ధర లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వెళ్తే గాని కేంద్రానికి లేఖ రాయలేదు ఈ కూటమి ప్రభుత్వం. ఏడాది గడిచిందని గుర్తు చేస్తే గాని, గుర్తు చేసి వెన్నుపోటు దినం జరిపితే గాని హామీలు అమలు చేయాలనే చలనం రాలేదు ఈ కూటమి ప్రభుత్వానికి. పొగాకు రైతులకు అండగా మద్దతు ధర కోసం పొదిలి వెళ్తే గాని కేంద్ర మంత్రిని కలవలేదు ఇదే కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమం చేసినా అది ప్రజల్లో విస్తృతంగా చర్చ జరుగుతోంది. అలాగే ప్రతి సందర్భంలోనూ కూటమి ఇరుకున పడుతోంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ మరింత పై పైకి రావడం జరుగుతుంది. కూటమి గ్రాఫ్ మరింత క్షీణించడం జరుగుతోంది. ఇలాంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తన పర్యటనలకు అనుమతి కోరడం, కూటమి ప్రభుత్వం అనుమతులు ఇవ్వక తప్పనిసరి పరిస్థితులు ఏర్పడడం, దాని ద్వారా తమ వేలుతో తమ కళ్ళే పొడుచుకున్నట్లు అవుతుందని కూటమి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉండవచ్చు. గత వైఎస్ఆర్సీపీ పాలనలో అవాంతరాలు, అడ్డంకులు, కండిషన్లు పెట్టేస్తున్నారంటూ రచ్చ చేస్తూ కారు పైన కూర్చుని ఆరోపణలు చేసిన పవన్ కళ్యాణ్ మరి నేడు అధికారంలో తమ కూటమి ఉండి కూడా అదే తీరుతో ప్రవర్తిస్తే దాన్ని ఏమనాలి? మొన్న జరిగిన పొదిలి నిరసన కార్యక్రమంలో తెలుగుదేశం వారు వైఎస్ఆర్సీపీ శ్రేణులపై రాళ్లు విసరడం, కొందరికి గాయాలు కావడం మనకు తెలిసిందే. ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ చేసే కార్యక్రమాల్లో కొన్ని దుష్టశక్తులు ఇలాంటి అవరోధాలను కల్పించడం, వాటిని బూచిగా చూపించి జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకోవడం చేయాలని చూస్తుంది ఈ కూటమి ప్రభుత్వం.
అందుకే అనుమతులు ఇవ్వకుండా ఈ డ్రామాలు ఆడుతున్నారనేది వైఎస్ఆర్సీపీ శ్రేణులు చేస్తున్న ఆరోపణ. వంద మంది మాత్రమే రావాలి, అంతకు మించి రాకూడదు, నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవు అని చెప్పడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తాం అనే సాహసం చేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.